నెల్లూరు జిల్లా Kavali sub division Kavali rural police station inspector G Rajeswararao రుద్రకోట గ్రామం కు చెందినటువంటి రైల్వే డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న ఆర్ఏ నాగరాజు అను వ్యక్తి హత్య కేసు విషయంలో సోషల్ మీడియా హత్యకు కారణం అక్రమ సంబంధమే అని వస్తున్నటువంటి వార్తలకు వివరణ ఇస్తూ, సదరు హత్య కేసు ప్రాథమిక విచారణలో హత్యకు గల ప్రధాన కారణం కుటుంబ కలహాలు, ఆస్తి వివాదంగా తెలియవస్తుందని అన్నారు.
ఆర్ఏ నాగరాజు అనే వ్యక్తి చనిపోయి ఉన్నారని చెప్పి మార్నింగ్ 8:30 ఆ టైంలో మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమీడియట్లీ మా టీం అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి విచారించగా ఆర్ఏ నాగరాజుకి సుమారు 20 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. మాధవి అనే అమ్మాయితో మ్యారేజ్ అయినట్టు. తర్వాత భర్తకి భార్యకి మధ్య గొడవలు వచ్చి తన ముగ్గురు కొడుకుల్ని తీసుకొని మాధవి వెళ్ళి చినగంజంలో ఉంటున్నట్టు, తన ఒక్కడే గత 12 సంవత్సరాల నుంచి ఉంటూ రైల్వే ఉద్యోగం చేసుకుంటూ తన భోజనం చేసుకొని వండుకొని తింటూ ఉంటున్నాడు. ఇల్లు అన్ని క్లీన్ చేయడానికి వాళ్ళ ఇంటి ముందు ఉన్నటువంటి వాళ్ళ బాబాయ్ మల్లికార్జున భార్య అయిన శేషమ్మ రోజు పొద్దున పూట వచ్చి ఇల్లు ఊడ్చి చేస్తూ వెళ్తున్నది. రోజు మాదిరిలాగే ఇవాళ కూడా 7:30 టైంలో ఆ శేషమ్మ వచ్చి ఇల్లు ఊడుస్తూ ఉంది. చూస్తే అప్పటికి హాల్లో మంచం మీద చనిపోయి ఉన్నాడు రక్తగాయాలతో. ఇమీడియట్లీ వాళ్ళు వాళ్ళ నాన్నగారైన చిన్నకొండకి ఇన్ఫార్మ్ చేయడం, వాళ్ళు వచ్చి చూసుకొని దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద కూడా అన్ని రకాలుగా అన్ని కోణాల్లో కూడా విచారణ చేయడం జరిగేది. ఈ ఎవరైతే చనిపోయినటువంటి నాగరాజుకి వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ వేరే గొడవలు కానీ ఏమీ లేవు. గత కొన్ని రోజులుగా కొంతకాలంగా వాళ్ళ కొడుకులతో తండ్రికి వివాదం ఉన్నది. ఆ ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు తన భార్యకి చెందినట్లుగా, ఆ ఇల్లు నాగరాజు తనకు కావాలని రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అని చెప్పి అడుగుతున్నట్లుగా అప్పులని తీసుకుంటానికి, వీళ్ళేమో లేదు మా ఇల్లు మాకే కావాలని జరుగుతున్నట్టుగా ప్రాథమిక సమాచారం మాకు దర్యాప్తులో తెలిసింది. ఎక్కువగా కూడా మాకు ఈ యాంగిల్లోనే నాగరాజు హత్యగా దారి తీసి ఉండొచ్చని అవకాశం ఉంది. ఇంకా వేరే యాంగిల్లో కూడా చూస్తున్నాము, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నాము. మెయిన్ నాగరాజు యొక్క చనిపోవడానికి కారణం కూడా ఈ ఆస్తి వివాదాలు, కుటుంబ సభ్యులు అనేది మాకు ప్రాథమిక దర్యాప్తు తెలిసింది. కాబట్టి విషయాన్ని మీడియాకు తెలియవచ్చు. హత్య కేసుగా నమోదు చేయమను. బ్లడ్ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి హత్య కేసుగా నమోదు చేశాం.